మధ్యాహ్నం సమయం, మధ్యాహ్నం 2 నుంచి 2:30 ఆ టైంలో మొదలుపెట్టిన నా ఈ వీడియో చూసారా? ఎంత చక్కటి అందమైన ఆకాశం, నీలి రంగులో, పచ్చటి ఆకుల పంట పొలాల్లో మధ్యలో మమత సమర్పించు ది దెయ్యాల కోట. ఏందిరా సడన్గా పిచ్చి పట్టిందా ఏంటి, దెయ్యాల కోట అంటుంది అనుకుంటున్నావా? అంటే మమత తీసింది కదా వీడియో, మమత పేరు యూజ్ చేయకపోతే బాగోదు కదా, అందుకని యూజ్ చేస్తున్నా. సరే, ఇంకా మన మ్యాటర్లోకి వచ్చేద్దామా? ఇంకా ఈ వీడియో ఏంటంటే, ఈ వీడియో తీసి 3 నెలలు అవుతుంది. అయ్యా అవునా తల్లి, మరేంటమ్మా ఇన్ని రోజులు పెట్టుకున్నావు, ఇంకొక సంవత్సరం పాటు పెట్టుకోపోయావా అని అంటారు కదా. అంటారు, నాకు తెలుసు. ఎందుకన్నారు చెప్పండి? ఎవరైనా ఎప్పుడు తీసిన వీడియో అప్పుడు పెట్టాలనుకుంటారు కానీ ఇన్ని రోజులు టైం తీసుకుంటారా అసలు? అంటే మనం తీసుకుంటాంలే, మనం కొంచెం డిఫరెంట్ కదా, సో మనం తీసుకుంటాం అన్నమాట. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, ఇంట్లో అంటే ఇంటి దగ్గర మంచిగా బిర్యానీ రెడీ చేసుకొని కట్టెల పొయ్యి మీద అది ఆ దబర పెట్టుకొని ఇక్కడ మన చేలోకి వచ్చి తినాలి, చాలా రోజులైంది ఫ్యామిలీతోటి మంచి టైం స్పెండ్ చేయాలి, అలా చెట్ల కింద వేసుకొని అని చెప్పేసి అనుకున్నా. అనుకుంటే ఇక ఆలస్యం ఎందుకు, ఆలస్యం ఎందుకు చేయాలి ఇంకా అనుకున్న వెంటనే పోయి మంచిగా చికెను రైస్ గీసు మొత్తం మాకు దగ్గరలో ఉన్న చిన్న ఒక టౌన్కి వెళ్ళి నేను మా ఆయన మొత్తం ఒక 1000 1500 అయినాయి, అన్నీ కొనుక్కొచ్చేసాము. మంచిగా కట్టెల పొయ్యి మీద మా మమత హెల్ప్ చేస్తూ ఉంటుంది. నా ప్రతి పనిలో ఊర్లో అయితే మమత ఖచ్చితంగా మమత హ్యాండ్ ఉంటుందబ్బా. సాయం చేపించుకొని చేపించుకోలేదు అనుకోకూడదు, మంచిగా చేస్తుంది. మంచిగా బిర్యానీ చేసినాము. ఇక చేలోకి పోవాలని చెప్పిన. అయితే మా వాళ్ళు మాత్రము నాకు ఒక ప్లస్ మా వాళ్ళతోటి. నేను ఏదన్నా నాకు కొంచెము యూట్యూబ్కి రిలేటెడ్గా వీడియో తీసుకోవాలన్నా, నేను పలానా చోటుకి వెళ్దాం గెట్ టుగెదర్ లాగన్నా ఊహు ఆహా అనకుండా నేను చెప్పినట్టు వస్తారు. నాకు అదొక ప్లస్ మా ఫ్యామిలీతో ఎవరితోటైనా. దానికి తోడు మా కొత్త కోడలైతే పెళ్ళై కొత్తగా మా ఇంట్లోకి వచ్చింది కదా, నేను చేసే వింత వింత పనులన్నీ ఆ పిల్లకి చాలా సర్ప్రైజింగ్గా ఉంటున్నాయన్నమాట. అక్క వెళ్దాం అక్క, చేలోకి ఎప్పుడు వెళ్దాం, చేలోకి ఎప్పుడు వెళ్దామని ఆ పిల్ల ఒకటే ఆరాటం. ఇంకా మంచిగా ఒక 4 కేజీల 4.5 కేజీ అనుకుంటా చికెను, అలాగే బియ్యం అన్నీ కలిపి ఒక 5 కేజీలు అయి ఉంటుందిలేండి. ఇంకా అవన్నీ శుభ్రంగా వండేసుకొని మొత్తం ఒక 2 టిఫినీలకైతే వేసేసా నీట్గా. 2 టిఫినీలకి వేసేసి ప్రశాంతంగా బండి అయితే ఎక్కిచ్చేసా.
ఇంకా 2 టిఫినీల బిర్యానీ తినడానికి వాటర్ బాటిల్స్, అవి ప్లేట్సు, ఆ నిమ్మకాయలని, ఆ ఉల్లిగడ్డలని అన్నీ. అన్ని రకాలన్నీ బండెక్కిచ్చేసి మా వాళ్ళందరికీ సాపలు మొత్తం ఇచ్చి వాళ్ళని ముందు ఒక పిల్లకట్టను మొత్తానికి ఒక 2 బండ్లు ముందుకు పంపించి ఎక్కించిన. ఆ తర్వాత నేను, మా ఆయన మేమందరం మళ్ళీ అక్కడికి వెళ్ళినాం. ఇక మనం వెళ్తే ఊరుకుంటామా? మన పిల్లకట్ట అంతా ఊరుకుండంగా. అంత శుభ్రంగా తినేసిన తర్వాత ఇంకా అప్పుడు చెప్పాను మీకు ఇంతకుముందు ఒక వీడియోలో, మా తమ్ముడు కూరగాయల చెట్లు వేసాడని. వాడు వేసిందే కానీ ఇంక తర్వాత పట్టించుకోలేదనమాట. తర్వాత ఇంకా మన వాళ్ళంతా కొంచెం దానికి మంచి చెడు అంతా చేసేసి ఆ చెట్లను బాగా పెంచేశారు. అక్కడేమో మంచిగా చిక్కుడుకాయలు, అసలు అసలు లొకేషన్ ఎట్లా ఉండిందంటే 3 4 దాటిపోయింది. కొంచెం అప్పుడే వర్షానికి దగ్గరగా ఉంది. వదిలితే దంచేటట్టుంది వాన, వాతావరణం మాత్రం. అంత బాగుంది. గ్రీనరీ కానీ చుట్టూ భలే హాయిగా అనిపించింది. అక్కడ ఆ కూరగాయలు కోస్తుండగానే ఇక్కడ మా బావ కొడుకున్నాడు కదా, అదే మొన్న నేను పెళ్ళికి వెళ్ళాను, మీలో కొంతమందికి తెలుసు. ఇంకా వాడేమో ట్రాక్టర్ తోటి అక్కడ అదంతా దున్నేస్తున్నాడు మంచిగా. మేము అక్కడ బిర్యానీ తినేటప్పుడే వచ్చాడు వాడు. ఇక మేము తింటున్నామని వదిలేశాడు. ఇంకా నేను ఆ చేలోకి వెళ్ళి కొన్ని స్టిల్స్ తీసుకొని మా ఆయనతోటి, ఓ మామూలుగా తీసుకోలేదు స్టిల్స్, ఒక రకంగా తీసుకోలేదు, బాగా తీసుకున్నాను అనమాట. సో మా కొత్త కోడలిది, మాది అండ్ మా ఫ్యామిలీది ఎలా ఉంది వీడియో, మీకు నచ్చిందా? ఒక లైక్ వేసుకోండి అబ్బా నచ్చితే, సరేనా?